ఈరోజు మన భైంసాపట్నంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ భోస్లే నారాయణరావు పటేల్ గారి అధ్యక్షతన ఏదైతే కాశ్మీర్లో జరిగినటువంటి ఈ తీవ్రవాదుల కాల్పుల్లో చనిపోయినటువంటి కుటుంబాలకు అక్కడ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, అదేవిధంగా ఎవరైతే చనిపోయిందో వాళ్ళ ఆత్మ శాంతి కలగాలని వాళ్ళ కోసం 2 నిమిషాలు అక్కడ మౌనం పాటించి ఆ క్రొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా వెంబడే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంబడే స్పందించి ఆ టెర్రరిస్టులకు పట్టుకొని వాళ్ళకు ఉరిదీయాలి. అదేవిధంగా ఇలాంటి సంఘటనలు పునరావృతం జరగకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఏదైతే ఆ కుటుంబాలు వీధిన పడకుండా వాళ్ళకు 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటిస్తూ వాళ్ళకు ధైర్యాన్ని నింపి వాళ్ళకు అండగా నిలవాలని అక్కడ తెలపడం జరిగింది.
జరిగిన కాశ్మీర్లో సంఘటన చాలా దురదృష్టం. వాళ్ళు టూరిస్టులకు భయపెట్టడానికి మరి నిన్న ఉపాధ్యక్షులు, అమెరికా ఉపాధ్యక్షులు ఇక్కడ రావడం, ఇవన్నీ దృష్టి ఆకర్షించడానికి ఇటువంటి హేయమైన చర్య చేయడం చాలా సిగ్గుచేటు. దొంగచాటున దెబ్బకొట్టి అమాయక టూరిస్టుల ప్రాణాలు బలిగొన్న వారికి భారతదేశం తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున గట్టి ధీటైన జవాబు ఇవ్వాలా. నిన్న మా నాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా, ఖర్గే గారు కూడా పూర్తి మద్దతు ఇస్తా అని చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇటువంటి హేయమైన చర్యకు తీవ్రంగా ఖండిస్తూ వాళ్ళందరి ఆత్మకు శాంతి కలగాలని, మరి వాళ్ళకు పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం రిలీఫ్ ప్రకటించి వాళ్ళకు వచ్చిన సంఘటన అయితే తిరిగి రాదు కాబట్టి మంచి ప్యాకేజ్ని ఇచ్చి వాళ్ళ కుటుంబాలకు నేనున్నా అనే ధైర్యం ఇవ్వాలా. అదేవిధంగా ఏ ఏ రాష్ట్ర ప్రభుత్వంలో టూరిస్టులు వెళ్ళారో ఆ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తప్పకుండా కేంద్ర ప్రభుత్వం సాయంతో పాటు రాష్ట్ర ప్రభుత్వ సాయం కూడా అందించాలని మనవి చేస్తూ, వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ, వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ, వాళ్ళకు మనోధైర్యం భగవంతుడు ప్రసాదించాలని కోరుతూ మరి ఈ చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాను.